Praise God. దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల ధ్యానమునకు మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మిమ్మల్ని కూడా ఆహ్వానించుచున్నాను. practical christianity అనే ఈ సిరీస్లో మనం యేసుక్రీస్తు ప్రభు చెప్పిన I am సేయింగ్స్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. The claims that Christ Jesus made that He is the I am. Now we are meditating and we have come to the third I am saying, I am the door. నేనే ద్వారమును అని చెప్తూ ఉన్నారు యేసు ప్రభువు. మొట్టమొదటిగా నేనే జీవాహారమును అని చెప్పారు. రెండవది నేను లోకమునకు వెలుగును అని చెప్పారు. మూడవదిగా నేనే ద్వారమును అని చెప్తూ ఉన్నారు. ఇది యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనం చూస్తాము. అయితే దీని యొక్క బ్యాక్గ్రౌండ్ చాప్టర్ నైన్కి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి we have to see we have to see certain things from chapter nine. Before we do that, let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాల ధ్యానంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క రాడికల్ స్టేట్మెంట్స్ I'm సేయింగ్స్ని మేము ధ్యానం చేయుచుంటుండగా ప్రభువా, మీరు మాతో మాట్లాడమని, మా ప్రియులతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Good morning and welcome to the morning meditation. యేసుక్రీస్తు ప్రభు ఒక పుట్టు గ్రుడ్డి వానిని స్వస్థపరిచిన ఆ ఒక సూచక క్రియను మనము chapter nine of John, Gospel according to Saint జాన్లో ధ్యానం చేసి ఉన్నాము. సో ఈ పుట్టు గ్రుడ్డి వానిని స్వస్థపరచడం సబ్బాతు దినమున చేశారు కాబట్టి సబ్బాతు దినాన్న ఏ కార్యము చేయకూడదు అనేది యూదుల యొక్క పద్ధతి, లేదంటే వారి యొక్క ఆచారం.
అయితే యేసు ప్రభువు ఈ లోకంలో ఉంటున్న కాలం చాలా తక్కువ కాలం కనుక ఆయన పగలున్నంత వరకు తన యొక్క క్రియలను చేస్తాను అని నాలుగవ వచనంలో చెప్పారు. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనం చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. That means Lord Jesus Christ will be dying on the cross. ఆయన యొక్క సిలువ మరణము త్వరలో ఆయన చేయబోతూ ఉన్నారు, సిలువలో మరణించబోతున్నారు. అప్పుడు రాత్రి వస్తుంది. అప్పుడు యేసు ప్రభు తన యొక్క కార్యములన్నింటినీ కూడా ముగించవలసి ఉంటుంది దానికంటే ముందుగా. అందువలన పగలున్నంత వరకు, when there is time, when there is light, or when they when it is day, he has to complete his job in this world. ఆ తర్వాత ఆయన తన యొక్క కార్యక్రమం అంతటిని పూర్తి చేసి పరలోక రాజ్యమునకు ఆరోహణమై వెళ్ళిపోతారు. అందుకని యేసు ప్రభువు ఈ పుట్టు గ్రుడ్డి వానిని ఇక్కడ స్వస్థపరిచారు అనే సంగతి మనం చదువుకుంటున్నాము. అయితే ఎప్పుడైతే ఈ గ్రుడ్డివానిని స్వస్థపరిచారో కొందరు ఆయనని పరిసయ్యుల యొద్దకు, I mean the blind man was taken to the Pharisees, పరిసయ్యుల యొద్దకు తీసుకొని వెళ్ళారు. యేసు పద్నాలుగో వచనం, యేసు బురద చేసి వారి కన్నులను వాని కన్నులు తెరచిన దినము విశ్రాంతి దినము. పదిహేనవ వచనం, వాడు ఎలాగు చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులు కూడా వానిని మరలా అడుగగా వాడు, నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుగుకొని చూపు పొందితిని అని వారితో చెప్పాడు. కాగా పరిసయ్యులలో కొందరు, ఈ మనుష్యుడు విశ్రాంతి దినం ఆచరించట్లేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడు అనిరి. మరికొందరు, పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక క్రియలు ఎలాగు చేయగలడు అనిరి. ఇట్లు వారిలో భేదం పుట్టింది. కొందరేమో ఆయనను ప్రవక్త అంటున్నారు. వాడు గుడ్డివాడయ్యుండి చూపు పొందెనని యూదులు నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించారు. పిలిపించి వాడు గుడ్డివాడయ్యుండి చూపు పొందెనని, గుడ్డివాడై పుట్టినని మీరు మీరు చెప్పు ఈ కుమారుడు వీడేనా అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. అలాగైతే ఇప్పుడు వీడు ఎలాగ చూచుచున్నాడు అని వాడిని అడిగితే వారిని అడిగితే వారు అంటున్నారు, మా వీడు మా కుమారుడనియు వీడు గుడ్డివాడిగా పుట్టిననియు మేము ఎరుగుదుము, ఇప్పుడు వీడెలాగ చూచుచున్నాడో ఎరుగము.
ఎవడు వీని కన్నులు తెరిచెనో అదియు మేము ఎరుగము. వీడు వయసు వచ్చిన వాడు కనుక వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడు అని వారితో చెప్పారు. ఎందుకు అంటే వారు యూదులకు భయపడుతూ ఉన్నారు. ఎందుకనినా క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకొనిన ఎడల వానిని సమాజ మందిరంలో నుండి వెలివేస్తాము అని యూదులు అంతకుముందు నిశ్చయించుకున్నారు. అందుకని వాడి మీదే తోసేశారు ఈ తల్లిదండ్రులు. కాబట్టి వారు గ్రుడ్డివాడయుండిన మనిషిని రెండో మారు పిలిపించి, దేవుని మహిమపరచుము, ఈ మనుష్యుడు పాపి అని మేము ఎరుగుదుము. యేసు ప్రభువుని పాపి అని అంటున్నారు వారు. వాడేమంటున్నాడు చూడండి, ఈయన ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గ్రుడ్డివాడనయ్యుండి ఇప్పుడు చూచుచున్నాను అని అంటున్నాడు. సో ఆయన సంగతి నాకైతే తెలియదు, నేను గతంలో గ్రుడ్డివానిగా ఉన్నాను, ఇప్పుడు నేను చూస్తున్నాను. So that's a great miracle. So తన యొక్క సాక్ష్యాన్ని చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళు మరలా అడుగుతున్నారు, ఆయన నీకేం చేసెను, నీ కన్నును ఎలాగ తెరిచెను అని మరలా అడిగితే వాడు, ఇందాక మీతో చెప్పితేనే కదా, మీరు వినకపోతిరి, మీరెందుకు మరలా వినగోరుచున్నారు, మీరు కూడా ఆయన శిష్యులు అవుతారా అని అడిగేసరికి వారికి చాలా కోపం వస్తుంది. నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము, దేవుడు మోషేతో మాట్లాడినని ఎరుగుదాం కానీ వీడెక్కడి నుండి వచ్చినో ఎరుగము అని వానిని దూషించిరి. సో మీరు యేసు ప్రభువుకి శిష్యులవుతారా అని గుడ్డివాడు అడిగేసరికి వానికి వారికి చాలా కోపం వచ్చింది. యేసు ప్రభు ఏమో ఆయన ఈ లోకంలోనికి వచ్చింది యూదులైన వారిని అందరినీ మరి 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 ఒక దొడ్డిలో ఉన్నవారు, అనగా గొర్రెల దొడ్డి అని అంటే ఇజ్రాయేలు జనాంగము, అలాగే మరి ఒక దొడ్డి వారు అనగా అన్యులైనటువంటి వారు. వీరందరినీ రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయనే ద్వారమై ఉన్నాడు. ఈ విషయాన్ని ఇంకా మనకు చెప్పలేదు. నెక్స్ట్ చాప్టర్లో వర్స్ ఇలెవెన్ వరకు యేసు ప్రభువు నేనే ద్వారమును అని చెప్పలేదు. ఇదంతా కూడా మనం బ్యాక్గ్రౌండ్ని చూస్తున్నాం. So if if somebody has to go to God, దేవుని యొద్దకు ఒక వ్యక్తి వెళ్ళాలి అంటే, లేదు అంటే దేవుని తెలుసుకోవాలి అంటే ఒకటే ఒక్క ద్వారం ఉంది. ఆ ద్వారం యేసుక్రీస్తు ప్రభువు.
ఇప్పుడు ఈ గ్రుడ్డివాడు అడుగుతున్న మాటకు వీరికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే మేము we we are the followers of Moses అని చెప్తున్నారు. మాకు మోషే తెలుసు, మోషేతో దేవుడు మాట్లాడాడని మేము ఎరుగుదాం, కానీ వీడు అని అంటున్నాడు. వీడు ఎక్కడి నుండి వచ్చినో ఎరుగము అని వానిని దూషించారు. అందుకు ఆ మనుష్యుడు చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడో, ఆయన ఎక్కడి నుండి వచ్చినో మీరు ఎరుగకపోవుట ఆశ్చర్యమే. ఇది చాలాసార్లు మనకి కూడా యేసు ప్రభువుని గురించి ఎవరైనా బోధిస్తూ ఉంటే దానిని అనేక మంది తిరస్కరిస్తూ ఉంటారు. యేసు ప్రభువు అంటే నిమ్న కులస్తుల దేవుడు అని, లేదంటే తక్కువ కులపు వారి దేవుడు అని, అన్యుల దేవుడు అని, అనగా వారి వారి దేవుడు కాడు అని, ఈ విధంగా ఇంకా చాలా చాలా యేసు ప్రభువుని గురించి అంటూ ఉంటారు. యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగలు కూడా అటు ప్రక్కన ఒకడు ఇటు ప్రక్కన ఒకడు ఉన్నారు. ఒక దొంగ యేసు ప్రభువుని దూషిస్తున్నాడు. ఇంకా దారిని పోయే వారందరూ కూడా వీడు మనిషి కుమారుడు అని అంటాడు, తను తానే రక్షించుకోలేడు, దేవుడు అంటున్నాడు దాన్ని తనను తానే రక్షించుకోలేడు అని యేసు ప్రభువుని నిందిస్తున్నారు. చేతనైతే ఆ శిలువ మీద నుంచి దిగిరా అని అంటున్నారు. ఈ రోజుల్లో కూడా అనేక మంది యేసు ప్రభు తనను తానే రక్షించుకోలేడు, అలాంటి వాడు మనల్ని ఏం రక్షిస్తాడు అని కూడా అనేటువంటి వారు ఉంటున్నారు. అయితే ఈ యేసు ప్రభువు దేవుడు అని చెప్పినప్పుడు వినడానికి అనేక మంది దానిని అంగీకరించటానికి కూడా ముందుకు రారు. ఈ మనుష్యుడు అంటున్నాడు, మీరు ఎరుగకపోవుట ఆశ్చర్యమే. ఎందుకు ఇతనికి ఆశ్చర్యంగా ఉంది అంటే, ధర్మశాస్త్రోపదేశకులుగా వీరు చలామణి అయిపోతూ ఉన్నారు. సమాజ మందిరంలో వీరు ఉన్నతమైన స్థానాలలో పీఠాలలో కూర్చుంటూ ఉన్నారు. మోషే పీఠం మీద కూర్చున్నారు. మోషే ధర్మశాస్త్రం అంతా కూడా వీరి వీరికి తెలుసు, దానిని బోధిస్తున్నారు. అలాంటప్పుడు మెస్సియాను గూర్చి, రక్షకుని గూర్చినటువంటి విషయము వీరికి తెలియకపోవటము చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇతనికి తెలుస్తుంది ఈయనే అని చెప్పి. అందుకే ఈయన ముప్పై రెండవ ముప్పై మూడవ వచనంలో ముప్పై రెండవ వచనంలో అంటున్నాడు, పుట్టుగుడ్డివాని కన్నులెవరైనా తెరిచినట్లు లోకం పుట్టినప్పటి నుండి వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీ చేయనేరడు అని వారితో చెప్తూ ఉన్నాడు. This this is a great discourse. ఒక గొప్ప ఉపన్యాసాన్ని చేస్తున్నాడు.
వీరేమో ధర్మ ధర్మశాస్త్రోపదేశకులు. కానీ ఈ గ్రుడ్డివాడు వారికే ఉపదేశం చేస్తూ ఉన్నాడు, లేదంటే ఉపన్యాసం చేస్తూ ఉన్నాడు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీ చెయ్యనేరడు, కానీ చేస్తున్నాడు అంటే ఆయన వచ్చి ఉన్నాడు అని చెప్తున్నాడు. అందుకు వారు, నీవు కేవలం పాపివై పుట్టినవాడు, నీవు మాకు బోధింపవచ్చితివా అని వానితో చెప్పి వానిని వెలివేశారు. వీళ్ళ తల్లిదండ్రులు అందుకే ముందుగానే తప్పించుకున్నారు ఇరవై రెండవ వచనంలో. ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనా ఒప్పుకొనిన ఎడల వానిని సమాజ మందిరంలో నుండి వెలివేస్తాము అని యూదులు అంతకు మునుపు నిశ్చయించుకున్నారు. కాబట్టి ఆ విషయం తెలిసిన వారై మనం ఎందుకు సమాజ మందిరంలో నుంచి వెలివేయబడాలి అని వారు దానికి ఇష్టం లేక సమాజ మందిరంలో సభ్యులుగా ఉండాలని కోరుకుంటున్నారు కనుక వారు తమ కుమారుని మీదకి తోసేస్తున్నారు రెస్పాన్సిబిలిటీని. అయితే తను తన యొక్క జీవితంలో ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ని, గతంలో నేను చూచేవాణ్ణి కాదు, ఆయన నా కన్నులు తెరిచాడు, ఇప్పుడు నేను చూడగలుగుతున్నాను అని అంటున్నాడు. సో ఇటువంటి గు గ్రుడ్డివాని కన్నులు తెరిచిన యేసు ప్రభువు ఖచ్చితంగా మెస్సియానే అనే ఆలోచన తనలో ఉంది. అందుకనే ఆ విషయాన్ని చెప్తున్నాడు. కానీ వారిని వెలివేసేశారు. అప్పుడు యేసు ప్రభువు వానిని వెలివేశారని విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగాడు. Here the Lord Jesus Christ is trying to confirm whether he is able to completely understand who Jesus was. యేసు ప్రభు ఎవరు అని సంపూర్ణంగా తెలుసుకున్నాడో లేదో అని తన తనను పరీక్షిస్తున్నాడు. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడు అని అడుగగా, యేసు, నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని అన్నాడు. సమరయ స్త్రీతో మాట్లాడేటప్పుడు కూడా నాలుగవ అధ్యాయంలో, ఇదే యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభువు సమరయ స్త్రీతో చెప్తూ ఉన్నాడు, నీవు ఆయనతో మాట్లాడుతున్నవాడే అని చెప్పి తనను తాను నేనే అని చెప్పుకుంటూ ఉన్నాడు. సో ఆ విధంగా ఆయనను చూచి, అయ్యా, నీ నేను దప్పికో దప్పికొనకుండా ఉండునట్లు, నేను చేదుకొనుటకు ఇంత దూరం రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయము అని అడిగా అడిగింది ఆమె.
ఆమెకు యేసు ప్రభు చెప్తూ ఉన్నారు, నే నీ వెళ్ళి ఆమె యొక్క జీవితాన్ని తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు అనబడిన వాడు నేనే అని ఇరవై ఆరో వచనంలో యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను, అనగా మెస్సియా వచ్చి మాకు అన్నీ నేర్పిస్తాడు అని చెప్తే అప్పుడు ఆమె అంటుంది, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పాడు. ఇక్కడ కూడా యేసు ప్రభువు తనను తాను రివీల్ చేసుకుంటున్నాడు. నేను విశ్వసించు నీ నీవు నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని అంటున్నాడు. అంతటి వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నాను అని చెప్పి ఆయనకు మ్రొక్కాడు. ఇప్పుడు కాంట్రాస్ట్ చూడండి. The one who has got personal experience, యేసు ప్రభువు చేసిన ఒక కార్యం ద్వారా తన యొక్క జీవితం మార్చబడిన సంగతి తాను తెలుసుకున్నాడు కనుక, వ్యక్తిగతమైన అనుభవం కలిగిన వాడు కనుక తాను యేసు ప్రభువుని అంగీకరిస్తున్నాడు. అయితే వీరికి ఆ యూదులైన వారికి, పరిసయ్యులైన వారికి ఆ ఎక్స్పీరియన్స్ లేదు. అందుకనే వారు యేసు ప్రభువుని తిరస్కరిస్తూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు ముప్పై తొమ్మిదవ వచనంలో, అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తం నేను ఈ లోకమునకు వచ్చితిని అని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాటలు విని, మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి యేసు ప్రభువుని. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపం లేకుండా పోతుంది, కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పు చెప్పుకొంచున్నారు గనక మీ పాపం నిలిచి ఉన్నది అని వారితో చెప్పారు. So Christ Jesus revealed himself to the born blind man. ఈ పుట్టు గ్రుడ్డివానికి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. నీవు ఆయనతోనే మాట్లాడుతున్నావు, మనుష్య కుమారునితోనే నీవు మాట్లాడుతున్నావు అని యేసు ప్రభు తనకు చెప్పినప్పుడు తాను దానిని అంగీకరించాడు. కానీ పరిసయ్యులైన వారు మాత్రం దానిని అంగీకరించలేదు. Now Christ Jesus has to make it even more clear to the Jewish teachers or the Pharisees that he is the only way to God. యేసు ప్రభు మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే దేవుని యొద్దకు చేరగలరు అనే విషయాన్ని యేసు ప్రభు సుస్పష్టంగా బోధించాలని ఈ పదవ అధ్యాయంలో వారికి తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు, లేదంటే వారు తనను తాను రివీల్ చేసుకుంటూ ఉన్నాడు.
దానికి ఒక ఎనాలజీని ఉపయోగిస్తున్నారు యేసు ప్రభువు. ఈ ఎనాలజీని వా యేసు ప్రభువు ఉపయోగిస్తూ ఉంటే అనేక మంది ఈ పార్ట్ని, I mean the tenth చాప్టర్ని వారు అనేక రీతులుగా ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు. కొందరైతే యేసు ప్రభు అంతా కూడా పారబుల్స్ రూపంలో చెప్పారు కాబట్టి మనం బైబిల్ అంతా కూడా కథల రూపంలోనే బోధించాలి, కనుక మన ప్రసంగాలన్నీ కూడా కథల్లాగానే ఉండాలి అని వారు కథారూపంలో లేదంటే స్టోరీ టెలింగ్ టైప్లో వారి యొక్క ప్రసంగాలను చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా డ్రమాటిక్గా వారు చూపించగలిగితే ప్రజలను ఆకర్షించగలము అని కొందరు అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నది ప్యారబుల్ కాదు, ఇది ఒక సాదృశ్యము, ఇది ఒక సాదృశ్యంగా చెప్తున్నారు అనే సంగతిని మనం ఇక్కడ చదువుకుంటాము. ఈ సాదృశ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. పారబుల్స్ని ఎందుకు చెప్పారు అంటే యేసు ప్రభువు అవి అర్థమయ్యే రీతిలో అక్కడున్నటువంటి కాంటెక్స్ట్కి, లేదు అంటే ఆ దినాలలో ఉన్న పరిస్థితులను అనుగుణంగా, వాటికి అనుగుణంగా యేసు ప్రభు పారబుల్ రూపంలో వారికి, శిష్యులైన వారికి అనేకమైన విషయాలను, తర్వాత జనసమూహంలకు అనేకమైన విషయాలను బోధించారు. So let us see this parable in the next episode in chapter ten. This is the this is only the background to what we are going to see in chapter ten. నేనే ద్వారమును అని యేసు ప్రభు పదవ అధ్యాయం పదకొండవ వచనంలో చెప్తూ ఉన్నారు. సో దీనిని ఏడవ వచనంలో చెప్తూ ఉన్నారు. దీనిని మనం దీనికి ఇంకా కొంచెం బ్యాక్గ్రౌండ్ని యాడ్ చేస్తూ ఉన్నారు. అనాలజీని ఆయన ఉపయోగిస్తున్నారు, సాదృశ్యాన్ని లేదంటే పోలికను చూపించి చెప్తూ ఉన్నారు. దానిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మేము ఒకప్పుడు గ్రుడ్డివారంగా ఉంటున్నప్పుడు, మిమ్మల్ని తెలుసుకోలేని వారంగా ఉంటున్నప్పుడు, ఆత్మీయ గ్రుడ్డితనంలో ఉంటున్నప్పుడు మమ్మల్ని మీరు ప్రేమించి మాకు మీరు చూపును అనుగ్రహించారు. ఈ ఆత్మీయ చూపుతో మేము మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతున్నాము. మీరే నిజమైన దేవుడు అని మేము అంగీకరించటానికి మాకు మీరు తెరిచిన ఈ కన్నులను బట్టి, ఆత్మీయ నేత్రములను బట్టి మేము అర్థం చేసుకోగలుగుతున్నాం. కానీ చీకటిలో ఉంటున్న పరిసయ్యులైన వారు మిమ్మను తెలుసుకోలేకపోతున్నారు, తిరస్కరిస్తూ ఉన్నారు, రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు, చంపాలని అనుకుంటూ ఉన్నారు.
అయితే ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన అండర్స్టాండింగ్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. అనేక మంది ఈ లోకంలో ఈ జ్ఞానం లేక, ఈ వెలుగు లేక, లేదంటే ఈ మర్మములను అర్థం చేసుకొనలేక నశించిపోయే వారిగా ఉంటున్నారు. అయితే వారి కోసం మీ కుమారుడు సిలువలో ప్రాణం పెట్టారన్న సంగతిని అర్థం చేసుకొనున్నట్లుగా, మీ చిత్తంలో ఉన్న వారందరూ కూడా మీ వద్దకు ఆకర్షించబడినట్లుగా సహాయము దయచేయమని, మేము రియల్ ఎక్స్పీరియన్స్ని కలిగిన వారముగా మేము మీతో నడవడానికి కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.